అంటే మనం అడగడమే, పొందుకోవటమే, తీసుకోవటమే. దేవునిని ఏనాడైనా నీకేం కావాలి ప్రభువా అని ఎప్పుడైనా అడిగావా? పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచన భాగాలు.
మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని
పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు.
ఇచ్చయించుచున్నాడు. దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు.
దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. స్తోత్రం.
హల్లెలూయా.
సాధారణంగా మనము ప్రార్థించేటప్పుడు, భక్తి చేసేటప్పుడు, దేవుని సన్నిధికి వెళుతున్నప్పుడు, నడుస్తున్నప్పుడు ఎన్నో కోరికలు కలిగి భక్తి చేస్తాం. నా జీవితంలో నేను చేసిన, నేను విన్న ప్రార్థనలన్నీ కూడా కోరికలతో ముడిపడినవై ఉన్నాయి. అసలు కోరిక లేకుండా ఎవరు ప్రార్థన చెప్పండి చెయ్యరు. అసలు ఆ ప్రార్థనలో కోరిక లేకుండా ముగించడం అనేది సాధ్యమయ్యే పని కాదు. మన కొరకు, ఇతరుల కొరకు, అవసరాల కొరకు, ఆర్థిక ఇబ్బందుల కొరకు, ఆరోగ్యము కొరకు, దేనికొక దాని కొరకు మనము ఏదో ఒక కోరిక చెప్పిన తరువాతనే ప్రార్థన యొక్క ముగింపు అనేది మనకు కనబడుతుంది. స్తోత్రం. అలా చూస్తే దైనందిన భక్తి జీవితంలో మనము చేస్తున్న అనుదిన ప్రార్థనల విజ్ఞాపనల సారము మన కోరికల యొక్క నెరవేర్పు. దేవుణ్ణి అడుగుతాం, అది తీర్చమని, ఇది తీర్చమని అడుగుతాం. దేవుడు కూడా తన ప్రజల పక్షము ప్రేమ కలిగిన వాడై, వాత్సల్యత కలిగిన వాడై, కృప కలిగిన వాడై, కరుణ కలిగిన వాడై, దయాపూర్ణుడై వారు అడిగినవన్నీ అనుగ్రహించటం మాత్రమే కాకుండా ఖచ్చితముగా వారిని అంచెలంచెలుగా దీవిస్తూ అన్ని విషయాలలో ఆశీర్వదిస్తూ వస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాట ఆయన నిలబెట్టుకుంటున్నాడు. అడుగుడి చెప్పండి, అడుగుడి ఇస్తూనే ఉన్నాడు. మనము అడుగుతూనే ఉన్నాము, ఆయన ఇస్తూనే ఉన్నాడు. సేవకులైనా, విశ్వాసులైనా, లేదా నూతనంగా మార్పు చెందుతున్న ప్రజలైనా దేవుని యొద్ద విజ్ఞాపన చేస్తూనే ఉన్నారు. అద్భుతాలు, ఆశ్చర్యాలు, కార్యాలు అనుభవపూర్వకంగా పొందుతూనే ఉన్నారు. స్తోత్రం. కానీ ఇన్నాళ్ల భక్తి జీవితంలో, ఇన్నేళ్ల సేవ అనుభవంలో ఏనాడైనా, ఏ రోజైనా, ఏ క్షణమైనా మీరు ఎప్పుడైనా ప్రభువుని అడిగారా? దేవా, నేను కోరిన ప్రతి కోరిక తీరుస్తున్నావు, నా ప్రార్థన అంగీకరిస్తున్నావు, నాకు జవాబునిస్తున్నావు, నా కుటుంబ పక్షంగా, నా బిడ్డల పక్షంగా, నా అవసరాల పక్షంగా ఉండి నా పట్ల మేలు చేస్తున్నావు. ఇన్ని చేశావు కదా ప్రభువా, ఎప్పుడు నేను అడిగింది చేయటమే జరిగింది కదా, మరి నా పక్షంగా నేను చెయ్యవలసిన నీ కోరికలు ఏమైనా ఉన్నాయా? నీ ఉద్దేశం ఏదైనా ఉంటే చెప్పు ప్రభువా, నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని మనము దేవునితో చెప్పిన అనుభవం ఇన్నేళ్ల భక్తిలో ఎప్పుడైనా ఉందా? స్తోత్రం. మనకేమనిపిస్తుంది? ఆయనకేంటండి కోరికలు బలెటోళ్ళే, మనమంటే చిన్న చిన్న వాళ్ళం, మనుషులు, అవసరాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. మనకే కోరికలు, ఆయనకేంటండి కోరికలు? ఆయన అంతరంగంలో ఆశలు కోరికలు ఏముంటాయి? మనకి అవసరాలు, మనకే బాధలు, మనకే కోరికలు, మనకే తలంపులు ఆయనకే ఉంటాయి అనే అభిప్రాయానికి కూడా చాలా మంది వచ్చేసారు. అందుకని దేవుణ్ణి ఎప్పుడు కూడా నీకేం కోరిక ఉందయ్యా, నీకేం కావాలయ్యా, నేనేం చెయ్యాలయ్యా అని ఎప్పుడు అడగల. ఎందుకంటే మన ఫోన్కి ఇన్కమింగే తప్ప అవుట్ గోయింగ్ అలవాటు లేదు అసలు. ఇప్పుడంటే అన్లిమిటెడ్ కాల్స్ వచ్చేసింది కాబట్టి ఫోన్లు చేస్తున్నారు. కానీ ఒకసారి ఒకప్పుడు ఎప్పుడో ఓ పాస్టర్ గారు నాకు మిస్డ్ కాల్ ఇచ్చాడు. ఇస్తే మళ్ళీ నేను తిరిగి ఫోన్ చేశా, ఏంటండి అని. అదే మీ మీటింగ్ డేట్లు అడుగుదామని. నా మీటింగ్ డేట్లు అడగడానికి నాకే మిస్డ్ కాల్ ఇచ్చాడు ఆయన. ఓ పావలా కూడా ఖర్చు అవ్వకూడదు, అయ్యగారి డేట్లు కావాలి కానీ మనం డబ్బులు పెట్టి ఆయన డేట్లు తీసుకోవడం ఎందుకురా? ఆయన ఫోన్ చేస్తే డేట్లు అడుగుదాం, సచ్చేసాడు, నేనే ఫోన్ చేసి డేట్లు ఇచ్చా మళ్ళీ. స్తోత్రం.
అంటే మనం అడగడమే, పొందుకోవటమే, తీసుకోవటమే. కానీ దేవునిని ఏనాడైనా నీకేం కావాలి ప్రభువా అని ఎప్పుడైనా అడిగావా? చాలా మందికి తెలియని అంతర్రహస్యం ఏంటంటే, బైబిల్ చదువుతూ ఉంటే అడుగడుగున దేవుని ఆశలు వినబడతా ఉంటాయి. స్తోత్రం. వాక్యాన్ని నెమరు వేస్తూ ఉంటే, అనుభవపూర్వకంగా వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే ఆయన కోరికలు అర్థమవుతాయి, ఆయన ఆశలు కనబడతాయి. ఓహో, ఇంత లోతుగా దేవుడు కోరుకుంటున్నాడా, దేవుడు ఇలా ఆశపడుతున్నాడా? అయ్యయ్యో, మీరేంటండి సేవలోకి వచ్చిన చాలా ఏళ్ల వరకు నాకు తెలియలే. ఏదో దేవుణ్ణి అడుగుతానే ఉన్నా, వా సభల్లో వాక్యాలు చెబుతానే ఉన్నా, అట్టుండాలి ఇట్టుండాలని చెబుతానే ఉన్నా. కానీ నేను కూడా ఎప్పుడు ప్రభువా నీకేం కావాలి నాయనా, నీ ఆశ ఏమిటి, నీ కోరిక ఏమిటి, నీ అంతరంగ ఉద్దేశం ఏమిటని నేను ఎప్పుడు అడిగినోడిని కాదు. ఏదో ఓ పదిహేనేళ్ల క్రితం ఓ రాత్రి ఓ ఆలోచన వచ్చింది. ఎవరో నన్ను అడుగుతున్నారు.